హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని విమర్శలు అయితే చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయన్నమాట. ముఖ్యంగా ఏంటి అంటే వైసీపీ పార్టీ వాళ్ళ మీద మిగతా కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలన విధానాన్ని అయితే ప్రశ్నిస్తున్నారనమాట. ముఖ్యంగా రీసెంట్గా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక 10 రోజులు కూడా పరిపాలనా విభాగానికి అందుబాటులో లేరు. ఆయన ఆరోగ్య కారణాల రీత్యా ఫీవరు అలాగే స్పాండిలైటిస్ రీత్యా ఆయన 10 రోజులు ఎలాంటి అధికారిక కార్యక్రమాలకి హాజరు కాలేదనమాట. అయితే ఇలా ఆరోగ్య కారణాల రీత్యా పరిపాలనకి హాజరు కాకపోవడం దాన్ని అందరూ సమర్థించాల్సిన విషయమే. ఎందుకంటే ఎవరైనా ఆరోగ్యం బాగలేకపోతే పరిపాలన విభాగానికి వెళ్ళి ఆయన అక్కడ పని చేయలేరు అనమాట. అయితే ఆయనకి ఆరోగ్యం మంచిగా అయిన తర్వాత అయినా కానీ ఏమైనా అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటారంటే అది కాకుండా ఆయన రీసెంట్గా ఆయన కేరళ వెళ్ళి కేరళలో కొన్ని కొన్ని ఏరియాలను అయితే ఏమంటారు పుణ్యక్షేత్రాలను దర్శించడమే జరిగింది. అయితే ఇక్కడ పుణ్యక్షేత్రాలను దర్శించడం తప్పేమి కాదు, కాకపోతే పుణ్యక్షేత్రాల కన్నా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏపీ ప్రజలు మీకు ఎంతో నమ్మకంతో అధికారం ఇచ్చారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డిని కాదని చెప్పేసి అధికారం ఇచ్చారు కాబట్టి పుణ్యక్షేత్రాల కన్నా ముందు 10 రోజులు అధికారిక కార్యక్రమాలకి దూరమైనప్పుడు ముందు వాటిని ముందు ప్రయారిటీ అనేది ప్రజలకి మంచి పరిపాలన అందించాలే కానీ ఈ 10 రోజులు ఖాళీగా ఉన్న తర్వాత కూడా ఆయన కేరళ వెళ్ళటం అయితే జరిగింది. అయితే ఈ యొక్క ఇష్యూ మీద ఎవరైతే సిపిఐ సెక్రటరీ ఉంటారు కదా, రామకృష్ణ, ఏపీ సిపిఐ సెక్రటరీ రామకృష్ణ, ఆయన ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేశారనమాట. మీకు ప్రజలు అధికారం ఇచ్చారు కదా, మరి అధికారం ఇచ్చినప్పుడు మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయట్లేదు. తీరా అమలు చేయకపోగా మీరు ప్రజలకి అందుబాటులో కూడా ఉండట్లేదు. ఏదైతే అధికారిక కార్యక్రమాల్లో కానీ ఆయన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి కదా, ఆ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా ఉండి రివ్యూలు కూడా సరిగ్గా నిర్వహించట్లేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి మీద మిమ్మల్ని ప్రజలు గెలిపించింది ఇలా పుణ్యక్షేత్రాలు తిరగటానికి కాదు. పుణ్యక్షేత్రాలు ఎప్పుడు తిరుగుతారంటే ఓల్డ్ ఏజ్ అయిన తర్వాత, 60 సంవత్సరాలు పైన తర్వాత వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు అందుబాటులో లేకుండా ఉన్నప్పుడు అప్పుడు తిరుగుతారులే కానీ మీరు ఒకవైపు సినిమాలు చేస్తున్నారు, మరొకవైపు పరిపాలన విభాగాన్ని చూసుకుంటున్నారు. ఇలాంటి బిజీ షెడ్యూల్లో కూడా మీరు కేరళ వెళ్ళాల్సిన అవసరం ఉంది. పరిపాలన మీద మీరు మీ యొక్క సమయాన్ని కేటాయించండి అన్నట్లుగా ఎవరైతే సిపిఐకి సంబంధించిన రామకృష్ణ సెక్రటరీ ఉన్నారు కదా, పార్టీ ఏపీ సెక్రటరీ, ఆయన విమర్శలు అయితే చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి మీద. మరి ఈ యొక్క ఇష్యూ మీద జనసేన పార్టీ అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారో చూడాలి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, thank you.